డిజిటల్ ప్లాట్ఫామ్లలో ఎన్నో సినిమాలు అందుబాటులో ఉన్నప్పటికీ హారర్ సినిమాలకు ఇంకేవీ సాటి రావు. ఈ జానర్ సినిమాలను ఇష్టపడే మూవీ లవర్స్కు ఓటీటీలు వరంగా మారాయి. సాధారణంగా హారర్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ హాలీవుడ్. ఇక ఓటీటీలలో రకరకాల కథలతో ఉన్న హారర్ మూవీస్ ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి ఓ ఇంట్రెస్టింగ్ మూవీ గురించి ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. మరి ఈ మూవీని ఏ ఓటీటీలో చూడవచ్చు, స్టోరీ ఏంటి అనే విషయాలను తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. స్టెనియో అనే ఒక వ్యక్తి సౌపాల్లోని ఒక మార్చరీలో పనిచేస్తాడు. పైగా అతను నైట్ షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. మరోవైపు అతని పర్సనల్ లైఫ్ చాలా దారుణంగా ఉంటుంది. భార్య తరచుగా అతన్ని అనుమానిస్తే కొడుకు పొరపాటున కూడా గౌరవించడు. జాబు కూడా దయనీయంగా ఉంటుంది. ఇంతటి దారుణమైన పరిస్థితిలో ఉన్న స్టెనియోకి ఒక ప్రత్యేకమైన శక్తి కూడా ఉంటుంది. అతను చనిపోయిన వారితో మాట్లాడగలడు. మార్చురీకి వచ్చిన శవాలు అతనితో మాట్లాడి తమ సీక్రెట్స్, తీరని కోరికలను చెప్పుకుంటాయి. ముందు స్టేనో తనకున్న ఈ శక్తిని ఉపయోగించి చిన్న చిన్న సహాయాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఒక మహిళ కొడుకుకి మెసేజ్ ఇవ్వడం లాంటివి అతనికి సంతోషాన్ని ఇస్తాయి. కానీ అలా హెల్ప్ చేస్తున్నప్పుడు మరణించిన వారి సీక్రెట్స్ ను బయట పెట్టకూడదు అన్న నియమాన్ని అతను ఉల్లంఘిస్తాడు. ఇక్కడే కథ హర్రర్ టర్న్ తీసుకుంటుంది. ఒక రోజు ఒక మాఫియా బాసు చనిపోతాడు. చచ్చాక అతను తాను దాచిన డబ్బును సంబంధించిన సీక్రెట్ ని చెప్పుతాడు. దీంతో స్టేనియో ఆ డబ్బును తీసుకుని తన కుటుంబాన్ని సంతోష పెట్టడానికి ట్రై చేస్తాడు.
కానీ ఆ తర్వాతే వెన్నులో వణుకు పుట్టే భయంకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. చనిపోయిన ఆత్మలు కోపంతో స్టెనియో మీద దాడి చేస్తాయి. ముందు భ్రమలతో మొదలై ఆ తర్వాత హారర్ సీన్స్తో అతని జీవితం ఘోరంగా మారుతుంది. అతనే కాదు, అతని భార్య కొడుకును కూడా దయ్యాలు వదిలిపెట్టవు. అయితే అతను మాత్రం మాఫియా గ్యాంగ్తో డీల్ కుదుర్చుకుంటాడు. దీంతో పరిస్థితి మరింత దిగజారుతుంది. మరి ఇలాంటి దారుణమైన పరిస్థితులలో స్టెనియో ఏం చేశాడు, దయ్యాల నుంచి ఎలా తప్పించుకున్నాడు అన్నది తెలియాలంటే ఈ సినిమాను చూడాల్సిందే. ఇలాంటి బెస్ట్ హారర్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు మూవీ రివ్యూస్ వస్తాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. Thank you.